IVF procedure వినగానే ఇది చాలా పెయిన్ఫుల్ ప్రొసీజర్ అని భయపడుతున్నారా? Here is the honest truth. Actually IVF ప్రాసెస్లో అంత పెయిన్ ఏం ఉండదు. ప్రతిరోజు వేసుకునే హార్మోన్ ఇంజెక్షన్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయన్నమాట. ఇంతకు ముందు రోజుల్లో చాలా పెద్ద పెద్ద నీడిల్స్ యూస్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆల్రెడీ ప్రీఫిల్ సిరంజెస్తో పాటు నీడిల్స్ వస్తున్నాయి. సో అవి చాలా చిన్నగా ఒక చీమ కుట్టినట్టు ఉంటుంది అనమాట ఇంజెక్షన్ ఇస్తే. సో ఇంజెక్షన్స్ పెయిన్ అనేవి చాలా మినిమల్గా ఉంటాయి. So next egg retrieval. Egg retrieval అంటే మీ అండాలను బయటకు తీసే ప్రక్రియ. ఈ ఎగ్ రిట్రీవల్లో కూడా మీకు ఎనస్థీషియా ఇస్తాం కాబట్టి మీకు అసలు పెయిన్ అనేది అస్సలు తెలియదు. And 1 day, 1 or 2 days వరకు కొంచెం అబ్డామినల్ క్రాంప్స్ మైల్డ్గా ఉంటాయి తప్ప ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. And next embryo transfer. And embryo transfer కూడా చాలా సింపుల్ ప్రొసీజర్. ఇది జస్ట్ మీకు ఒక చిన్న ప్యాప్స్మియర్ తీసేటప్పుడు ఎలా చేస్తామో అలానే చేస్తాం అనమాట. సో ఎటువంటి ఎనస్థీషియా లాంటివి అవసరం లేకుండానే Embryo Transfer కూడా చేస్తాం. సో IVF కొంత డిస్కంఫర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, but it's totally manageable with some proper care. So please don't let the fear stop you from your baby dream.